రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు మనము మొక్కజొన్నలో కత్తెర పురుగును ఎలా నివారించుకోవాలి, అలాగే నీటి యాజమాన్యం, ప్రస్తుతం మార్కెట్లో మొక్కజొన్నకు అధిక ధర రావడానికి కారణాలు ప్రతి ఒక్క విషయం చెప్తానండి. అలాగే మొక్కజొన్నలో అతి భయంకరంగా మారిన కండె తినే అదే కంకి తినే పురుగు, అలాగే కత్తెర పురుగు గురించి పూర్తిగా నేను ప్రతి ఒక్క విషయము చెప్తానండి. ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అలాగే ఎటువంటి పద్ధతులు పాటిస్తే మనకు మొక్కజొన్నలో కత్తెర పురుగు అనేది పూర్తిగా నివారించుకోవచ్చు, ప్రతి ఒక్క విషయము చెప్తానండి. మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మొక్కజొన్న రైతులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే, ఈరోజు మనం టాపిక్లోకి వస్తే మొక్కజొన్నలో కత్తెర పురుగు, అలాగే మనకు వీటిలో వచ్చే వివిధ రకాల తెగుళ్ళు, వాటి గురించి మాట్లాడుకుందాం. మొక్కజొన్న మొక్క మన రాష్ట్రంలో సాగునీటి కింద కానీ వర్షాకాల పంటగాను సాగు చేస్తారు. ఇది ముఖ్యంగా మొక్కజొన్న అనేది అన్ని ప్రాంతాల్లోనూ మనకు మే నుంచి జూన్ వరకు విత్తుకుంటారు. తెలంగాణలో అయితే తెలంగాణ రాయలసీమ ప్రాంతాల్లో అయితే అక్టోబర్ నుంచి నవంబర్ వరకు విత్తుకుంటారు. కోస్తా ప్రాంతాలు అక్టోబర్ నుంచి జనవరి వరకు సాగు చేసుకుంటారు. నేలలు అయితే మనకు ఇసుక లేదా గర్భ నేలలు, లోతైన మధ్యరకపు రేగడి నేలలు అయితే దీనికి అనుకూలంగా ఉంటుంది. దీని నేల పిహెచ్ మనకు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు గల నేలకు అనుకూలం. సౌడు భూములు దీనికి తరువు కావండి ఈ మొక్కజొన్న సాగుకి. విత్తే కాలము మరియు విత్తే పద్ధతి మన రాష్ట్రాల్లో ఖరీఫ్లో అయితే జూన్ జూన్ పదహైదు నుంచి జూలై పదహైదు వరకు, రాయలసీమ ప్రాంతాల్లో అయితే అక్టోబర్ పదహైదు నుంచి నవంబర్ పదహైదు వరకు, కోస్తాలో అయితే అక్టోబర్ పదహైదు నుంచి జనవరి పదహైదు వరకు విత్తుకుంటారు. వర్షాభావ పరిస్థితులు బట్టి వర్షాభావ ఎక్కువగా ఉన్నట్లయితే ఆగస్టులోనే విత్తుకుంటారండి. ఇంకొకటి మనకు ముఖ్యంగా గమనించినట్లయితే మొక్కలు మనం విత్తేటప్పుడు కొద్దిగా డిస్టెన్సే మెయింటైన్ అదే కొద్దిగా దూరం దూరంగానే నాటుకోవాలి. ఎక్కువ ఒడుపుగా మనం విత్తనాలు నాటుకోకూడదు. ఒకవేళ బోదలకైతే మనకు ఎకరాకి ఏడు కేజీలు సరిపోతుందండి. వాటిలో పాప్కార్న్కి అయితే నాలుగైదు కేజీలు అవసరం ఎకరాకి. ఈ విత్తనాలకు మనకు సీడ్ ట్రీట్మెంట్ చేసిన అదే విత్తన శుద్ధి చేసింటారు కాబట్టి మనం ఏది కలుపుకోకూడదు. ముఖ్యంగా వీటిలో వచ్చే కాండం తొలుచు పురుగు, అలాగే కత్తెర పురుగు, వీటిలో వచ్చే రసం పీల్చే పురుగులు ప్రతి ఒక్కటి చెప్తానండి. ప్రతి ఒక్క విషయము చెప్తాను, ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇప్పుడు మార్కెట్లో అనుగుణంగా ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ప్రస్తుతం మార్కెట్లో మొక్కజొన్న అనేది ఎందుకు డిమాండ్ అయిపోయిందంటే మొక్కజొన్న ఆకులు పేపర్ తయారీలో ఉపయోగిస్తారు. ర్యాపింగ్ ప్యాకింగ్లోను ఎండిన ఆకుల తర్వాత మొత్తం వంట చెరుకుగాను ఉపయోగపడతారు. ఇది మనకు ఆ ఎండిపోయిన ఆకులు మన భూమిలో కలిసిపోవడం వల్ల సాయిల్ కండిషన్గా కూడా ఉపయోగపడుతుందండి. మొక్కజొన్న ఏ పంట దశలో అయినా మన పశువుల మీదగాను ఉపయోగిస్తారు. పూత దశలో కాయగూరగాను ఉపయోగిస్తారు. పాలు పోసుకునే దశలో కండగా అదే కాల్చుకునే కంకిలాగా ఉపయోగపడుతుంది. గింజ ముదిరిన దశలో అనేక పరిశ్రమల్లో దీన్ని చాలా రకాలుగా ఉపయోగపడతారు. విత్తనాన్ని పశువుల మేతకు, కోళ్ళ దానాకు, బిస్కెట్ల తయారీలో, బేకరీ పదార్థాల్లో వాడతారండి. అందుకే ఈ మొక్కజొన్నకు అంత డిమాండు. మొక్కజొన్న నుండి వివిధ రకాల ఆల్కహాలు, ఇథనాల్ వంటి రసాయన పదార్థాలు కూడా తయారు చేస్తారు. మొక్కజొన్న నూనె వంట నూనెగా కూడా ఉపయోగపడతారండి. ఇది హార్ట్ పేషెంట్లకు మనకు చాలా మంచిది. కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది కావున దీంట్లో ఒలిక్ ఆమ్లాలు, ఒలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మనకు హార్ట్ పేషెంట్లకు కూడా వంట వంట నూనెగా ఉపయోగిస్తారు. అలాగే మనకు పాప్కార్ను ఇలాంటివి ఎన్నో రకాల విలువలు కలిగిన పోషక పదార్థాలుగా మొక్కజొన్న మనకు అధిక విలువలుగా మనకు ఉపయోగపడుతుంది. ఓకే, ఇప్పుడు సస్యరక్షణకు వద్దామండి. ప్రతి ఒక్కరు వినాలి. ఇప్పటి నుంచి మనం కాండం తొలిచే పురుగు గురించి ఫస్ట్ మొట్టమొదటిగా మనకు కాండం తొలిచే పురుగు ఇది ఎక్కువగా ఖరీఫ్లో ఎక్కువగా వస్తుందండి. పంట మన మొలకెత్తిన పది నుంచి ఇరవై రోజుల్లో పైరు నాశించి ఆకు అడుగు భాగంలో గుడ్లను ఎక్కువగా పెట్టి గుడ్లు నాలుగైదు రోజులు పగిలి పిల్ల పురుగులు అనేది మొక్కజొన్న ఆకులపై చేరుకొని అవి ఎదిగే దశలో మొక్కజొన్న ఆ ఆకులు బాగా నేతగా ఉంటాయి, లేతగా ఉంటాయి కాబట్టి తింటూ ఉంటాయి, గోకి తింటూ ఉంటాయి. దీనివల్ల మొవ్వు చనిపోయి పంటకి ఎక్కువ నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ఎదిగే ఆకాశ ఎదిగే ఆకులకు మనకు రంధ్రాలు కూడా ఏర్పడి తింటాయండి. అందుకే ఆకులపై గుండ్రటి మనకి రంధ్రాలు చేసిన వరుసలో కనపడతాయి. ఇది ఈ పురుగు ఆశించిన ఆకుల్ని, కాండాన్ని, పూతని, కంకిని ఆశించి నష్టం కూడా చేస్తుందండి. అంటే దీన్ని మనం ఫస్ట్లోనే కంట్రోల్ చేసుకోవాలా. దీని నివారణకు ఫస్ట్ స్ప్రేయింగ్లోనే emamectin benzoate one gram per litre, అలాగే lambda one M L per litre కలిపి స్ప్రే చేసుకుంటే మనం పూర్తిగా కాండం తొలిచే పురుగును మనం పూర్తిగా నివారించుకోవచ్చు. అలాగే ప్రస్తుతం మార్కెట్లో ఇప్పుడు ప్రస్తుతం మెదబడుతున్న కత్తెర పురుగు అండి. ఇది ఎక్కువగా రబీలో ఆశిస్తుంది. దీని లార్వాలు ఆకులు పత్రార్థాలను గోకి తినడం వల్ల ఆకులు పలుచగా తయారైపోతుంది. దానివల్ల మొవ్వు కూడా తింటాయండి. మొవ్వు తినడం వల్ల మనకు పూత సరిగ్గా రాక పెరుగుదల ఆగిపోయి మనకు మొక్క మొవ్వు చనిపోవడం వల్ల మనకు మొక్క డెవలప్మెంట్ కాకుండా పెరుగుదల ఆగిపోవడానికి మనకు ఆస్కారంగా ఉంటుంది. ఈ ఈ పురుగులు ఆశించిన వెంటనే ఆ మొక్కలను పీకేసడం, నాశనం చేయడం అలాంటి పంటలు వేయకూడదండి. మొక్కజొన్న అంతర పంటలుగా చుట్టూ మనకు అపరాలు అంటే చుట్టూ జొన్న అనే పంటను పెట్టుకోవాలా. అక్కడక్కడ మనము బంతిపూల చెట్లు పెట్టినట్లయితే ఆ పురుగులు ఆకర్షించి మనకు పూర్తిగా కొద్ది వరకు కంట్రోల్ చేసుకోవచ్చు.
మనకు ముఖ్యంగా ఈ పురుగు అనేది మనకు ప ముప్పై నుంచి ముప్పై రోజుల్లో మనం ఎక్కువగా ఉధృతి గమనించవచ్చు. కావున దీనికి మనకు గుళికలు వచ్చాయండి, ఫటేరా గుళికలు వేస్తారు. లేదా మనకు కత్తెర పురుగు అనేది ఎలా వస్తుంది, ముఖ్యంగా ఇది దాని తల్లి రెక్కల పురుగు అనేది సుమారుగా వంద నుంచి రెండు వందల కిలోమీటర్ల తల్లి సీతాకోకచిలుక పురుగు వచ్చి ఆకులపై గుడ్లు పెడుతుందండి. ఆకులపై గుడ్లు పగిలి ఆ లార్వాలు ఆకులను తింటూ తింటూ మొవ్వులే చేరుకుంటాయండి లార్వాలు. ఆ లార్వాలు మొవ్వులోకి చేరుకొని ఆ మొవ్వును తినేయడం వల్ల మనకు మొక్కజొన్న పెరుగుదల ఉండదు. కావున మనకు పూర్తిగా కత్తెర పురుగు వల్ల నష్టం చాలా వాటిల్లుతుందని. ముఖ్యంగా దీని దీన్ని ఒకవేళ ఫస్ట్ స్టేజ్లోనే గమనించినట్లయితే కొరాజెన్ ప్లస్ మార్షల్ కాంబినేషన్లో మనము సుడిలోకి మందు పడేటట్లుగా మనము చేసుకున్నట్లయితే స్ప్రేయింగ్ లేదా బాటిల్లో పెట్టుకొని చుక్కలు చుక్కలు వదిలినట్లయితే పూర్తిగా చనిపోవడానికి ఆస్కారంగా ఉంటుంది. లాస్ట్ ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్లో మనకు యాభై నుంచి అరవై రోజుల మధ్యలో ఈ పురుగు ఉధృతి ఎక్కువ ఉంటే పట్ట క్లోరాంతినిప్రోల్ గ్రాండ్ గుళికలు వస్తాయండి. ఇసుకలో పది సేర్ల ఇసుకలో నాలుగు కేజీల ప్యాకెట్ కలుపుకొని మనం సుళ్ళే వేయడం వల్ల మనం ఈ కత్తెర పురుగును మనం పూర్తిగా నివారించుకోవచ్చు. ముఖ్యంగా ఎప్పటికప్పుడు లోదుక్కులు దున్నుకోవాలి, ఎండాకాలం దున్ని పెట్టాలి. అలాగే పంట మార్పిడి చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం గట్ల వెంబడి కలుపుల మొక్కలు లేకుండా మనం చూసుకోవాలి. అలాగే రసం పీల్చే పురుగులు ముఖ్యంగా మొక్కజొన్న ముప్పై రోజులు దాటిన తర్వాత నల్లి, పేనుబంక అనేటువంటివి వాసిస్తాయండి. మొక్కజొన్న ఎదిగే భాగాల నుంచి ఆకులను రసాలను పీల్చడం వల్ల ఆకులు లేత పసుపు రంగులేకి మారిపోయి గిరసబారిపోతున్నాయి. ముఖ్యంగా ఇవి తేనె లాంటి జిగురు పదార్థాలను విడుదల చేయడం వల్ల మనకు తెగులు సోకుతాయి. దీనికి నివారణకు ఫస్ట్లోనే మనము రోగర్ కానీ రోగర్ టూ ఎంఎల్ లేదా acephate one gram per litre కలిపి స్ప్రే స్ప్రే చేసి నివారించుకోవచ్చు. ఇప్పుడు వీటిని వీటి తెగుళ్ళ యాజమాన్యానికి వద్దామండి. ఆకు ఆకుమా ఆకుమాడు తెగులు అంటారండి. ముఖ్యంగా దీన్ని కమ్మ రోగం అంటారు లేదా టర్సికమ్ లీఫ్ బ్లైట్ అంటారు. ఆకులు పొడు ఆకులపై పొడిపై పొడవైన కోలగా ఉండే బూడిద రంగుతో కడి కూడిన ఆకుమచ్చలు లేదా గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయండి. ఈ మచ్చలు ఆకులు కనిపించిన తర్వాత పైకి కింద ఆకుల నుంచి పైన ఆకులకు వ్యాపిస్తాయి. అధిక తేమ వర్షాకాల ప్రాంతంలో అలాగే మంచు కురిసే ప్రాంతంలో మనకు ఇది ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఆకులు ఎండిపోయి మొక్కలు చనిపోయినట్లుగా కనిపిస్తాయండి. దీని నివారణకు మనం two grams per litre mancozeb లేదా Bavistin one gram per litre కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అలాగే వడల తెగులు, దీన్నే సెపలోస్పోరియం ఆక్రిమేనియం లేదా బ్లాక్ బ్యాండిల్ డిసీజ్ అంటారు. ఆకులు మరియు కాండం ఉదారంగుకు మారి తర్వాత తర్వాత కాండం మొదటి ఒకటి నుంచి రెండు కనుపుల మధ్య గోధుమ రంగు మచ్చలు ఏర్పడి నల్లగా మారి నల్లగా మారి ఎండిపోతాయండి. దీన్ని వడల తెగులు అంటారు. దీని నివారణకు మనం ముఖ్యంగా క్యాప్టాను ప్లస్ ప్రొఫికొనజోల్ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనం వడల తెగులు కూడా మనం ఆశించవచ్చు. అలాగే మనకు అది కూడా భూమి తడిచేటట్లు స్ప్రే చేసుకోవాలండి. అలాగే వీటిలో వచ్చే లేట్ విల్ట్, ఈ తెగులు అనేది ఎక్కువగా గింజలు పాలు పోసుకున్న దశలో ఆశిస్తుందండి. మొక్కలపై కిందకు వడిలి ఆకులు లేత ఆకుపచ్చలేక రంగు మారిపోతుంది. దీనివల్ల వడల తెగులు దీని మార్పిడి దీని పంట మార్పిడి పుష్పించే దశలో నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. అంటే పొట్ట పొట్టకొచ్చిన దశలో మళ్ళీ నీళ్లు ఎద్ద కంపల్సరీ కడుతూ ఉండాలి. అలాగే తెగులు తట్టుకునే రకాలు మనం ఎక్కువగా సాగు చేసుకోవాలి. అలాగే మసికుళ్ళు, ఈ ఆకులు మరియు కాండం మొద మొదల భాగంలో తర్వాత గోధుమ రంగుల మచ్చల్లో ఏర్పడి మసికుల్లాగా ఎండిపోతుంటే కాండం లోపల బెరడు కుళ్ళిపోయి ఉంటుందండి. నాళాలపై అలా బొగ్గు లాంటి శిలీంధ్రాలు ఏర్పడుంటే దీన్ని మసికుళ్ళు అంటారు. దీని నివారణకు మనకు ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే hexaconazole two M L per litre కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అలాగే పొడ తెగులు, ముఖ్యంగా తొడిమెలపై ఆకు తొడిమెలపై అంటే ఆకు మూటల్లో మన తొడిమెలపై రంగు కూలిపోయి పెద్ద పెద్దగా చారలు ఏర్పడతాయి. ఈ చారల మధ్య మనకు ముదురు వర్ణపు చారలు ఏర్పడతాయండి. ఈ తెగులు తీవ్రత ఎక్కువైతే ఆకు ఆకు తొడిమెలు ఎండిపోయి ఆకులు మాడిపోయే అవకాశం ఉంటుంది. దీని నివారణకు మనం భావిస్తున్న వన్ గ్రామ్ పర్ లీటరు, అలాగే propiconazole two M L per litre కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ముఖ్యంగా పంట కోత ఎప్పుడు చేయాలి? కండలపై పొరలు ఏర్పడి ఎండి కొండలు కండలు అంటే కంకి పైన పొరలు ఉంటాయి కదండి, అవి ఎండిపోయి గింజ మొదట్లో నల్లటి చారలు ఏర్పడి ఏర్పడితే మనకు అప్పుడు పంట బాగా కటింగ్ స్టేజ్లోకి కోత స్టేజ్లోకి వచ్చినట్లయితే గింజలు సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు తేమ ఉంటే మన పంట మనకి వచ్చినట్లు మనకు తెలుసుకోవచ్చు. కండలను మొక్కల నుంచి వేరు చేయాలి. మూడు నుంచి నాలుగు రోజులు ఎండబెట్టాలని కంకులు, తర్వాత మన మిషన్లో వేసి ఆడించుకోవచ్చు. అలాగే మనకు పాప్కార్న్ అంటే పేలాల కోసం వచ్చినట్లయితే ముప్పై నుంచి ముప్పై శాతం తేమ ఉన్నప్పుడు మన కండలను కొరవే ఆరబెట్టాలి. వీటిని నీడలో ఎండలో ఆరబెట్టకూడదండి, నీళ్ళలో నీడలోనే ఆరబెట్టుకోవాలా. కొంతమంది మొక్కజొన్నను పశువు కోసం వేసుకుంటారు. పశువులు చేసుకున్నప్పుడు పూత దశలో ఫిఫ్టీ పర్సెంట్ అయినప్పుడు మనకు వస్తే అప్పుడు అప్పుడు మనకి మొక్కలు అనేది పాలు పోసుకునే దశలో ఉంటాయి కాబట్టి మనకు పాలు ఎక్కువగా రావడానికి అలాగే మిల్క్ ప్రొడక్షన్లో దీనికి మంచి డిమాండ్ అండి. ఇప్పుడు నేను చెప్పాను కదండి, కత్తెర పురుగు అనేది ముఖ్యంగా దీని కత్తెర పురుగు అనేది మనము ఫస్ట్లోనే కంట్రోల్ చేసుకోవాలా. పురుగు ఉధృతి ఎక్కువైతే మనకు చాలామంది ఇప్పుడు ప్రస్తుతం రాయలసీమ ప్రాంతాల్లో మొక్కజొన్నలో ప్రతి ఒక్క రైతు భయపడుతున్నాడు అండి కత్తెర పురుగుకి. కత్తెర పురుగు రెండు స్ప్రేయింగ్లు చెప్తాను, మీరు ఇటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే కంపల్సరీ కత్తెర పురుగును పూర్తిగా నివారించుకోవచ్చు. ముఖ్యంగా first spraying emamectin benzoate lambda, second spraying first spraying వచ్చి ఇరవై ఐదు ఇరవై ఐదు రోజుల నుంచి ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్య. ఒకవేళ అప్పుడు కూడా మనకు కంట్రోల్ కాకపోతే last thirty five to forty డేస్లో ఫార్టీ ఫైవ్ డేస్లో కొరాజన్ ప్లస్ మార్షల్ లేకుంటే కొరాజన్ ప్లస్ ల్యాండా కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకుంటే మనం పూర్తిగా అది కూడా సుల్లో పడాలని మందు. తర్వాత ఇంకా ఎక్కువగా ఈ రెండు స్ప్రేయింగ్లో మనకు పూర్తిగా కంట్రోల్ కాకపోతే మనకు మొక్క బాగా ఎదుగుదల ఎదిగింది కాబట్టి అప్పుడు మనం సుడిలోకి మందు అండి క్లోరాంత్రినిప్రోల్ ఫటేరా గుళికలు అనేవి వస్తాయండి. ఈ ఈ గ్రాన్యువల్స్ మనము పది సేర్ల ఇసుకలో నాలుగు కేజీలు ప్యాకెట్ వేసి కలుపుకొని సుడిలో పడేటట్లు మనం సుడిలో వేసుకుంటే గ్రాన్యువల్స్ ఆ కత్తెర పురుగు అనేది చనిపోవడానికి ఆస్కారంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈ కత్తెర పురుగు ఉధృతి ఎక్కువైనట్లయితే మొవ్వు తినేస్తుందండి. ఈ మొవ్వులోనే మనకు మనకు కంకి కానీ పూత కానీ వచ్చేది. కావున ఆ మొవ్వు చనిపోయినట్లయితే మనకు ఆ మొవ్వే లేకున్నట్లు మొక్క పెరుగుదల అనేది తగ్గి మనకు పూర్తిగా మొక్క నష్టపోయి ఎక్కువగా నష్టం వాటిల్లి అలాగే లాభము తగ్గి అలాగే దిగుబడి తగ్గే ఛాన్స్ ఉంది. కాబట్టి కత్తెర పురుగును పూర్తిగా కంట్రోల్ చేసుకోవాలా. ఈ కత్తెర పురుగును ముఖ్యంగా మీరు గమనించినట్లయితే ఫస్ట్ లార్వా స్టేజ్లో దీన్ని కంట్రోల్ చేసుకుంటే మనం ఎక్కువగా లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుందండి మొక్కజొన్నలో. మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మొక్కజొన్నలో మీరు మాకు కామెంట్లు తెలియజేయండి. అలాగే మీరు మొక్కజొన్నే కాదండి, వివిధ రకాల ఎటువంటి పంటలు తెలుసుకోవాలన్నా మీరు కామెంట్లు తెలియజేస్తే నేను అటువంటి పంటలతో తీయ గురించి తీయడానికి మనకు ఆస్కారంగా ఉంటుంది. అలాగే చాలామంది రైతులు వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే అలాగే మీ తోటి మొక్కజొన్న రైతులకు వీడియోను షేర్ చేయండి. Please like, share, subscribe. Thank you. అలాగే మొక్కజొన్న గురించి ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్లు తెలియజేయండి, మీకు నేను రెస్పాన్స్ ఇస్తాను. Thank you.